ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందు ఒక పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. ఆ స్తంభానికి మొక్కుకుని తర్వాత దేవాలయంలోకి వెళతాము. దాని వెనక ఒక గొప్ప వీరుని కథ ఉంది. పూర్వం మణిపుర దేశాధిపతి మయూరధ్వజుడు ఉండేవాడు. అతను ధర్మబద్ధుడు, అపార భక్తి కలిగినవాడు, త్యాగశీలి, నిస్వార్థ స్వభావం ఉన్న రాజు. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు అశ్వమేధయాగం చేశాక గుర్రాన్ని పంపిస్తారు. అప్పుడు ఆ గుర్రాన్ని మయూరధ్వజుడు అడ్డుకుంటాడు. నకుల సహదేవుడు, భీముడు, అర్జునుడు కూడా అతనిని ఓడించలేకపోతారు. శ్రీకృష్ణుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో మయూరధ్వజుని దగ్గరకు వెళ్ళి తన కుమారుడిని రక్షించేందుకు మయూరధ్వజుడి శరీరాన్ని తన భార్య, కుమారుడు సగం కోసి ఇవ్వాలని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు తన భార్య, కుమారునితో తన శరీరాన్ని సగభాగం కోయించి ఇస్తాడు. అది చూసి శ్రీకృష్ణుడు మెచ్చి తన నిజ స్వరూపాన్ని చూపించి, నీ పుణ్యశీలతకు గుర్తుగా భూమిపై ప్రతి దేవాలయం ముందు నీ పేరుతో ధ్వజస్తంభం ప్రతిష్ఠించబడుతుంది. ముందు ధ్వజస్తంభానికి నమస్కరించి తర్వాతే భగవంతుణ్ణి దర్శించుకుంటారు అని వరం ప్రసాదిస్తారు. ఇవే కాకుండా ఆ స్తంభం అంత ఎత్తుగా ఉండడానికి కొన్ని సైంటిఫిక్ కారణాలున్నాయి. ధ్వజస్తంభం రాగి, ఇత్తడి లోహంతో తయారు చేయబడుతుంది. ఈ లోహాల విద్యుత్ శక్తి వాహకాలు. ఆలయంలో గర్భగుడి నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ధ్వజస్తంభం గ్రహించి చుట్టూ వ్యాపింపచేస్తుంది. మెరుపు వాహకంలా పనిచేస్తుంది. ఆలయాలు సాధారణంగా ఎత్తైన ప్రదేశాల్లో ఉంటాయి. మెరుపు తగిలే అవకాశం ఉన్నప్పుడు లోహాలతో చేసిన ధ్వజస్తంభం ఆ విద్యుత్ శక్తిని నేలలోకి పంపి ఆలయాన్ని, భక్తులను రక్షిస్తుంది. ధ్వజస్తంభం కేవలం భక్తి సంకేతం. ఆరాహో.